నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Madhapur స్టోర్కి వచ్చానండి. Poornima Prints Madhapur లో ఏంటంటే చాలా వరకు కూడా నేను ప్యూర్ వెరైటీస్ చూపిస్తూ ఉంటాను. ప్యూర్ టస్సర్, లేదంటే ఖాదీ టస్సర్, ఖాదీ కోట, ఆ తర్వాత ప్యూర్ ఖాదీ పట్టు చీరలు, బెనారస్ చీరలు, ఒకటి ఏంటంటే అన్నీ కూడా డిజైనర్ శారీస్ని చూపిస్తూ ఉంటా. కానీ చిన్న చిన్న పార్టీస్కి లేదంటే ఏదైనా పండగలకి కట్టుకోవడానికి, జాబ్ చేసేవారైతే డైలీ వేర్గా ఆఫీస్కి కట్టుకోవడానికి కొంచెం క్లాస్కి ఉండాలి, బాగుండాలి అని అనుకునే వారికి త్రీ థౌజండ్ నుంచి చీరలు స్టార్ట్ అయ్యి మనకి ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో శారీస్, కలెక్షన్ కూడా చాలా బాగుంది, కలర్స్ ఇంకా బాగున్నాయి. ఈ చీరలు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ రాజు, బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
హలో మ్యామ్. ఈరోజు త్రీ థౌజండ్ నుంచి మీకు సెవెన్ థౌజండ్ లోపలే వచ్చేస్తాయి మేడం వెరైటీస్ అన్నీ.
అచ్చా, ఫస్ట్ మనం త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ చేద్దాము.
చేస్తాం.
కొంచెం ఆఫీస్ వేర్గా కట్టుకోవడానికి, చిన్న చిన్న కిట్టి పార్టీస్కి, లేదంటే చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలా కట్టుకోవడానికి బాగుంటాయండి. పూర్ణిమ గారి కలర్ సెలెక్షన్ చాలా బాగుంటుంది. తక్కువ ధర అయినా కూడా చాలా మంచి కలర్స్ తోటి క్వాలిటీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఆ చీరలు చూసేద్దాం. ఫస్ట్ ఫస్టే లెమన్ ఎల్లో పట్టుకున్నావుగా, ఇంక నేనేం షూటింగ్ చేస్తాను, ఆ చీర దగ్గర ఆగిపోతాను.
ఫస్ట్ ఇది చూడండి, ఇది ఒకటి వెరైటీ బాగుంది. సారీ సింపుల్గా వేసేసాయి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తాయి మేడం టోటల్లీ.
క్లాత్ బాగుంది, మ్యాటి వర్క్ వచ్చినట్టుంది మొత్తం. కలర్ చాలా బాగుందండి, మ్యాటి వర్క్ వచ్చింది. కొంచెం మనకి మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చింది, అంతేనా?
ఇది అవునా మేడం?
ఇలా వస్తుంది. ఓపెన్ చేయలే, ఏమైందిలే. మంచి లెమన్ ఎల్లో, ఇది పళ్ళు. అండ్ మనకు బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ అంతా ఇలా హాఫ్ వస్తుందండి. క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు.
ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం.
చిన్న బొటీతోటి బ్లౌజ్ వచ్చింది, ఇట్లా వస్తుంది. చాలా అందంగా ఉందండి శారీ, క్లాత్ కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ప్రైస్ కూడా total reasonable, two two thousand nine hundred change పడతాయి madam.
అంతే,
Two thousand nine hundred eighty four rupees మాత్రమే,
చాలా బాగుందండి. Two thousand nine hundred and eighty four, చాలా బాగుంది.
eighty four rupees. కలర్ ఆప్షన్స్ కావాలంటే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
క్వాలిటీ బాగుంది. ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది. ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగుంది. చాలా రీజనబుల్గా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే చాలా రీజనబుల్గా ఉంది. ఇందులో కలర్స్ చూపించాము.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మేడం. ఇంకా స్టోర్లో వస్తే మాత్రం చాలా ఉంటాయి. లైవ్ వీడియోలో కొన్ని చూపిస్తాం, అన్నీ దొరుకుతాయి.
ఇప్పుడు ఈ డిజైన్లో కావాలంటే కలర్స్ దొరుకుతాయా? ఓకే, మనం డిజైన్ కూడా చూపిస్తున్నాము. మీకు ఏదైనా కలర్ కావాలంటే మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు, వాళ్ళు ఫోటో పెడతారు, అందులో సెలెక్ట్ చేసుకోండి.
ఇది ప్యాక్ ఈ బేసిస్లో ఇలా కలర్స్
ఇవి మనకి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి, టూ థౌజండ్ నైన్ ఎయిటీ ఫోర్కి వస్తాయండి. క్వాలిటీ బాగుంది, మంచి చక్క బెనారసీ బార్డర్ వచ్చింది. తర్వాత ఇదంతా మ్యాటి వర్క్ ఎంబ్రాయిడరీ చేశారు మొత్తం. చాలా బాగుంది రాజు ఇది. ఫస్ట్ ఫస్టే మంచి చీర, మంచిగా కనబడుతోంది.
బార్డర్స్ కూడా బార్డర్స్ కూడా మంచి నీట్గానే వస్తాయి మేడం. ఇవి
ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇవి అన్ని ఫ్రెష్ స్టాక్, ఇంకా ఓపెన్ కూడా అవ్వలేదు సారీస్. ఇట్లా ఉన్నాయి చూడండి.
ఇదేంటి ఫ్యాబ్రిక్? ఇది జార్జెట్లా ఉంది.
డోలా సిల్క్ వస్తాయి మేడం, ప్యూర్.
డోలా సిల్క్ స్టైల్ అంటే చక్కగా షిబోరి డిజైన్ స్టైల్ వచ్చింది. వావ్, ఇండిగో బ్లూ కదా, ఎంత బాగుందో.
ఇది పళ్ళువే.
రెండు వైపులా చాలా చక్కగా ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఓ, ఇదేదో తమాషాగా ఉందే కదా, చాలా బాగుంది.
సారీ ఆల్ ఓవర్ ఇట్లా <laughs> డిఫరెంట్ పీసెస్
ఇది మన కుచ్చుల దగ్గర వస్తుంది, పిల్లలు భలే ఉంటుంది శారీ.
కుర్చీస్తో వస్తాయి. ఆల్ ఓవర్ సారీ ఇట్లానే ఉంటాయి.
చాలా బాగుందండి చీర, బ్యూటిఫుల్ శారీ.
అండ్ బ్లౌజెస్ కూడా చాలా హైలైట్.
బ్లౌజ్ ఇలా వచ్చింది, blouse plain blouse, shibori design తోటి చాలా అందంగా ఉందండి. లంగావణి స్టైల్, ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీరు హాయిగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. Three thousand nine twenty nine rupees ఉందండి. కలర్స్ ఏం దొరుకుతాయి ఇందులో?
కలర్స్ ఉన్నాయి మేడం. ప్రజెంట్ అయితే టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇవి ఇది ఒక కలర్, ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చినాయి ఇందులో.
అచ్చా, ఫోర్ కలర్స్ వచ్చాయి. అన్నీ కూడా లోపల మళ్ళీ మీకు ఇలా వస్తాయండి, లంగావణి స్టైల్లో వస్తాయి. చాలా బాగున్నాయి. తర్వాత ఇంకా కలర్స్ వస్తాయి. ప్రస్తుతం అయితే మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి టసర్ జార్జెట్స్తో కావాలంటే
టస్సర్ జార్జెట్, ఇంకా హిట్ శారీస్ అవి.
హీట్ చాలా రిక్వైర్మెంట్ ఉంటాయి ఇవి. మరి స్టాక్ వస్తూనే ఉంటాయి, అయితే సోల్డ్ అవుట్ చాలా మూవింగ్ ఫస్ట్.
అవును, తొందరగా అయిపోతాయండి ఇవి.
ఇవి కలర్స్ డిజైన్స్
ఎందుకంటే మన ప్యూర్ టస్సర్ జార్జెట్ మనకి పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. పక్కన పెడితే అది ఇది ఒకలానే అనిపిస్తాయి. అఫ్కోర్స్ దేని క్వాలిటీ దాందే, కానీ అంత అఫెక్ట్ చేయలేము అనుకునేవారు మీరు దీనికి వెళ్ళిపోవచ్చు. ఇది మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ ట్వెల్వ్ రూపీస్కి వస్తుందండి.
సేమ్ పీసెస్. ఇది ఒక కలర్ మేడం.
ఇది కూడా బాగుంది,
ఇందులో ప్రెజెంట్ అయితే ఎక్కువ కలర్ ఆప్షన్స్ లేదు. డిజైన్స్కి almost single single two two three three pieces ఉంటాయి మాత్రమే.
చాలా బాగుంది. బార్డర్లో మీనాకారి వీవింగ్ వచ్చింది, పళ్ళులో మీనాకారి వీవింగ్. ఇదంతా కూడా చక్కగా చాలా బాగా ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా శారీ,
బ్లౌజ్ కూడా సింపుల్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ మాత్రమే.
ప్లెయిన్ బ్లౌజ్.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొకటి చిన్న బార్డర్,
ఈ మధ్యకాలంలో బాగా హిట్ అయిన శారీస్ ఏమున్నాయంటే ఇవేనండి. రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చింది, ఒక చిన్న బుట్టి. ఇది కూడా బాగుంది. మీకు అంత పెద్ద బార్డర్ వద్దనుకుంటే పిల్లలు ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా అంతే ధర వస్తుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ ట్వెల్వ్ రూపీస్కి వస్తుంది.
చిన్న బార్డర్స్ సిమిలర్ ప్రైస్. ఇందులోనే ఇది ఇంకొక కలర్
ఇది మంచి హిట్ శారీ అండి. ఇది తక్కువ బడ్జెట్లో ప్యూర్ శారీ ఫీలింగ్ ఇస్తుంది.
ఇట్లా వస్తాయి
ఇది వాడు ఏం చేశారంటే చీర తయారీ వాళ్ళు ఈ క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేశారు, ప్యూర్ ఇచ్చినట్టుగా ఇచ్చారు. దానివల్ల ఇవి బాగా క్లిక్ అయ్యాయి. లోపలంతా మీనాకారి వీవింగ్ వచ్చింది.
Same pattern.
next
Zari బూటీస్ వచ్చేసరికి ఇంకొకటి బందిని ప్రింట్స్ కూడా వస్తాయి
ఓ మళ్ళీ బాందిని కూడా వచ్చింది మిడిల్లో.
ప్యాటర్న్,
రియల్ బాందిని అండి, ప్రింట్ కాదు అది. బాందిని వచ్చింది, జరీ బుట్టి వచ్చింది, మళ్ళీ మీకు మీనాకారి వీవింగ్ వచ్చింది.
సేమ్ ప్యాటర్న్. ఇందులో కూడా ఎక్కువ లేదు, టూ కలర్స్ మాత్రమే,
బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. టూ కలర్స్ మాత్రమే.
టూ కలర్స్ మాత్రమే.
రెండు రంగులు బాగున్నాయండి. ఇదైతే చాలా అందంగా ఉంది కలర్.
సేమ్ బందిని
కనకాంబరం, లైట్ కనకాంబరం వస్తుంది.
సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక డిజైన్, బోర్డర్స్ పెద్ద బార్డర్స్ వస్తాయి.
సేమ్ బాందని బాందని కానీ బార్డర్లో మనకి కంచి బార్డర్లో పైతని బార్డర్ ఇచ్చారు. మునియాస్ కూడా వచ్చాయండి. పళ్ళు కూడా బాగా ఇచ్చారు. ఇవన్నీ ఇంచుమించు అదే ధర ఫైవ్ థౌజండ్.
సేమ్
ఇది వన్ ఫార్టీ టూ రూపీస్కే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉన్నాయి. అంటే ఐదు వేల నుంచి చేంజ్లో ఉన్నాయి, నాలుగు వేల చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్యాటర్న్స్కి డిజైన్స్కి ప్రైజెస్ తేడా వచ్చేస్తాయి. ఇది మళ్ళీ ఎంటిక్ వీవింగ్ తోటి వస్తాయి. ఇది కొంచెం తక్కువనే పడతాయి మళ్ళీ అమౌంట్.
అదే జూట్ టసర్ స్టైల్లో ఉంది, యాంటిక్లో వచ్చిందండి.
అవును,
చాలా తక్కువ ఉంది, మూడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు. ఆ కలర్ చూడండి ఎంత బాగుందంటే, ఇదైతే ప్యూర్ చీరలానే ఉందండి. కలర్ చాలా బాగుంది. హాయి కట్టుకోవచ్చు మీరు, ఏదైనా చిన్న ఫంక్షన్కి హాయిగా కట్టుకోవచ్చు. కలర్ బాగుంది.
సేమ్ బేసిస్ ఇది ఇంకొక ప్యాటర్న్,
టస్సర్ జార్జెట్లో మరొక డిజైన్.
చిన్న బార్డర్స్ వచ్చి మీకు మీనా వర్క్ బూటీస్ తోటి బార్డర్స్ తోటి వస్తాయి డిజైన్. సారీ ఆల్ ఓవర్ కూడా సేమ్ వీవింగ్స్ తోటి ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ బాగుందండి, చిన్న బార్డర్. ఇది మళ్ళీ మీకు four thousand six twenty two రూపీస్కి వస్తుంది. ఇవి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చిన దానికి వెళ్ళచ్చు. ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు, ఎందుకంటే బార్డర్లో మీకు జామ్దాని వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
ఇస్మే సిఎస్ఎల్ కలర్ సీడియో.
బార్డర్లో జామ్దాని స్టైల్ వీవింగ్ ఇచ్చారు. ఇది కూడా మీకు four thousand two ninety one K వస్తుంది.
ఇందులో ఇంకో ఒక వన్ టూ కలర్స్ ఉండొచ్చు మేడం, చూపిస్తున్నాము ఒక నిమిషం.
అచ్చా, మీరు ఇది పిక్ పెట్టండి, వాళ్ళు పిక్స్ పెడతారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ టస్సర్ జార్జెట్లో మరొక వెరైటీ. ఇది బాగుందండి, కుంకుమ రంగు, డార్క్ కుంకుమ రంగు. రెండు వైపులా కూడా మీకు మీనాకారి వీవింగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా మీనాకారి వీవింగ్. చాలా బాగుంది ఈ శారీ కూడా, క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే బాగున్నాయి. ఇది four thousand three thirty one rupees. Quality బాగుంది.
ఇందులో బ్లౌజ్ కూడా వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్ టోటల్, హ్యాండ్స్కి బార్డర్స్.
అచ్చా, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది కదా, బాగుంది.
ఇందులో కూడా total three to four colours ఉన్నాయి.
సేమ్ డిజైన్లో
కలర్స్ సేమ్ డిజైన్ కలర్స్ చూపించేస్తాను.
సేమ్ డిజైన్లో ఫోర్ కలర్స్ అండి. ఎప్పట్లాగానే ఎల్లో ఎవర్ గ్రీన్, మామూలుగా లేదు అసలు. ఎల్లో చాలా బాగుంది. అంటే రెడ్,
ఇది ఒకటి కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది,
రెడ్ కూడా చాలా బాగుంది.
ప్యాటర్న్ సేమే, డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది ప్యూర్ పైథానీ స్టైల్ పళ్ళు వచ్చింది మేడం సారీలో.
అలా ఇచ్చారు. ఆ చీర కూడా మనకి ఏదో ప్యూర్ శారీ ఉంటాయి చూసావా, అలా వచ్చింది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చింది దీనికి.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చిన్న బుటీతోటి.
సేమ్ బేసెస్లో ఇంకొక డిజైన్ మేము
ఇంకా చాలా ఉన్నాయండి. ఇది మొత్తం all over weaving.
All over weaving.
ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చితే కూడా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది ఆల్ ఓవర్ సారీ. బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిఫరెంట్గా వస్తాయి మేము ఇట్లా ప్యాటర్న్.
అచ్చా,
ఇందులో కూడా ఫోర్ కలర్స్ మాత్రమే ఇవి చూపించేస్తాం కలర్స్.
ఇందులో ఏదైనా కలర్ నచ్చిందంటే మీరు హాయిగా బుక్ చేసుకోండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఎక్కువ బ్లాక్ కాదు, ఇది డార్క్ నాచు కలరు బ్లూ రెండు మిక్స్ అండి.
Navy blue.
తర్వాత మధ్యలో మ్యాటీ వర్క్ స్టైల్లో వీవింగ్ ఇచ్చారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ ప్యూర్ మష్రూమ్ సిల్క్లో వెళ్తాం మేడం. ప్యూర్ మష్రూమ్ ఇది
బాగుంది కదా శారీ. ఇది రామ్యాంగోలో ప్యూర్ వచ్చింది, సేమ్ డిజైన్ మనకి ఇప్పుడు ఫ్యాన్సీలో వచ్చేసింది చూడండి. ఎంత బాగుందో అసలు శారీ.
ఇట్లా వస్తాయి సార్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల సాఫ్ట్, మీకు ఎక్కడ గుచ్చుకునే అవకాశమే లేదు, సాఫ్ట్.
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిఫరెంట్,
బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి భలే వచ్చింది, బాగుంది శారీ, చాలా బాగుంది.
అది బ్లౌజ్
ఇది మనకి five thousand one eighty nine రూపీస్కి వస్తుందండి. బెనారసీ శారీ ఇది కూడా. ఇది ఏంటంటే మనకి ప్యూర్ రామ్యాంగోలు వచ్చాయి, సేమ్ అదే బెనారసీ ఫ్యాన్సీలో ఇచ్చేసారు. ఇంక ఇది కడితే అసలు ఆ పట్టు చీరలానే ఉంటుంది.
మష్రూమ్ సిల్క్లో వచ్చేసి సేమ్ బేసిస్లో ప్రజెంట్ న్యూ వచ్చింది కాబట్టి కలర్స్ ఉన్నాయి మేడం. ఫైవ్ కలర్స్ ఉంటాయి ఇందులో, ఫైవ్ కలర్స్ మాత్రమే.
ఫైవ్ కలర్స్ ఇందులో, మంచి pink, red, grey colour, purple colour, బా కలర్స్ బాగున్నాయి.
Grey one ఈ కలర్స్
ఇంచుమించు ఐదు కలర్స్ కూడా మీకు బ్రైట్ కలర్స్ వస్తాయండి. ఇందులో నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ కలెక్షన్గా అనుకోండి, అది సంక్రాంతి సంవత్సరాద తర్వాత సంగతి. మనం ఒక్కోసారి ఏంటంటే సంక్రాంతిగా తీసుకుంటాం, అది నెక్స్ట్ పండగ కడుతూ ఉంటాం, టైలర్ అది ఇవ్వక. అలా ఎలా అనుకున్నా కానీ ఇప్పుడు ఈ చీరలన్నీ అలా ఫెస్టివల్ కలెక్షన్గా బాగున్నాయి బడ్జెట్ రేంజ్లో. అంటే ఒక మూడు వేల నుంచి ఐదు వేల లోపు, అది బడ్జెట్ అని అనకండి. నెక్స్ట్ ఫ్యాన్సీ అనమాట. అంటే మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అలాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఇంకా చాలా ఉన్నాయండి. బెనారసీలో వస్తుంది,
ఇది చూడండి, ప్యూర్ బనారసి సిల్క్లో వస్తాయి మేడం. ఇది
బెనారసీ సిల్క్, ఇది కూడా బాగుంది, పైపింగ్ వచ్చింది.
డిఫరెంట్ వస్తాయి ప్యాటర్న్స్ ఇవి అన్నీ.
బెనారసీ సిల్క్ శారీ ఇది కూడా బాగుంది.
అండ్ ఇవి ఒకేషన్ వేర్ లాగా కూడా కట్టుకోవచ్చు మీరు ఈజీగా, డిజైనర్ ప్యాటర్న్
కట్టచ్చు, చాలా బాగుంది కదా. ఎందుకంటే పైపింగ్ ఇచ్చారు మంచిగా, ఎక్కడ మీకు చీర పట్టుకోదు. లోపల వీవింగ్ కూడా చాలా స్మూత్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది మనకు వచ్చే ధర four thousand two double nine రూపీస్కి వస్తుందండి. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది ఒక కలర్ డిజైన్,
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇది ఒక కలర్, ఇది ఒకటి పీచ్ షేడ్.
ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చండి. బాగున్నాయి ఇవి కూడా శారీస్. ఫోర్ థౌజండ్ చేంజ్లోనే వస్తున్నాయి. బెనారసీ శారీస్ అంటే మనం ఫంక్షన్స్ కట్టడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ ఏమో డోలా సిల్కా,
నెక్స్ట్ మేము కాదు, బనారసీలోనే కొంచెం designer party wear sir.
Banarasi silk. Okay,
Party వేర్లో సాఫ్ట్లో work saris లాగా వెళ్ళిపోతాము.
వర్క్ వచ్చింది. బెనారసీ సిల్క్లో హ్యాండ్ వర్క్ వచ్చిందండి బాగా. చాలా బాగుంది శారీ, మంచిగా ఉంది.
ఈ బేసిస్
ఈ వర్క్ హైలైట్ అవుతుందండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ చేశారు. ఎంత బాగుందో చూడండి, మంచిగా చేశారు. చీరలో అక్కడక్కడ బంచెస్ వచ్చాయి. బ్లౌజ్ అయినా కాంట్రాస్ట్ వస్తుందా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి మీకు వర్క్ కూడా వస్తాను.
వర్క్ కూడా ఉందా? ఆహా, అచ్చా. ఫోర్ థౌజండ్ ఫోర్ not టూలో మీకు ఈ శారీ వస్తుందండి.
ఇది బ్లౌజ్.
నాలుగు వేల నాలుగు వందల రెండు రూపాయలకు వస్తుంది. ఇందులో కలర్స్ ఏమైనా దొరికితే చూడు.
కలర్స్ ఉండదు, అన్ని సింగిల్ డిజైన్స్ ఇవి, సింగిల్ పీసెస్.
ఆహా, సింగిల్ సింగిల్ పీస్ అంతే, డిజైనర్ పీస్లు అండి ఇవన్నీ కూడా.
ఆ బేసిస్ ఇది ఒక ప్యాటర్న్. సారీ సింపుల్గానే వస్తాయి.
కానీ బోర్డర్లో కూడా మనకి చాలా చక్కగా వర్క్ బోర్డర్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి. వర్క్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
ఇందులో
శారీ అంతా ఇది వీవింగే వస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. టాజల్స్ కూడా అదే కలర్లో ఇచ్చారు.
సారీ సింపుల్ కాబట్టి బ్లౌజెస్ మీకు టోటలీ హెవీ బ్లౌజెస్ వస్తాయి మేము.
హెవీ బ్లౌజ్
ఇలాంటి దాంట్లో కలర్ డిజైన్స్ కావాలంటే ఇంకా ఉన్నాయి.
అంటే ఒక్కొక్కటి ఇవి బెనారసి సిల్క్లో ఉన్నాయి, కొన్ని ఆర్గంజాలో ఉన్నాయి, కొన్ని టిష్యూ పట్టులో ఉన్నాయి. అలా డిజైనర్ పీసెస్ లాగా ఒక్కొక్క శారీ మాత్రమే.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక డిజైన్ మేము చూడండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది సారీ ఎట్లా హైలైట్ ఉన్నాయి, బ్లౌజ్ ఇంకా హైలైట్ అవుతుంది. ఇది
ఫ్యాబ్రిక్ బాగుంది కదా ఇది. ఇది ఎంత ఉంది శారీ చూద్దామంటే చాలా బాగుంది క్లాత్. ఇది సిక్స్ థౌజండ్ ఫోర్ ఫార్టీ టూలో వస్తుందండి. మగ్గం వర్క్ లేస్ బార్డర్ ఇచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుంది, టిష్యూలో వస్తుంది. బ్లౌజ్ వచ్చి మంచి వర్క్,
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
చాలా బాగుంది. క్లాత్ బాగుంది first. Next sari
Next same basis కొంచెం షిమర్ మిక్స్లో వెళ్తాం మేము.
సేమ్ ఇందులో షిమ్మర్ అనుకుంటా కదా, షిమ్మర్ ఫ్యాబ్రిక్ ఇది.
షిమర్ మిక్స్ ఇది
ఇది కూడా బాగుందండి. పీటా వర్క్ స్టైల్లో ఇచ్చారు.
డిజైనర్ బేసిస్
ఇలాంటివి పూర్ణిమా ప్రింట్స్ Madhapur స్టోర్లో చాలా ఉన్నాయండి వర్క్ శారీస్. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
ఈ ప్యాటర్న్
మీకు ఇంకా కలెక్షన్ కావాలంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే చక్కగా ఎక్కడ పట్టీలు ఊడకుండా చాలా చక్కగా రా సిల్క్ ఇచ్చేసారు. బాగుంది ఇది కూడా శారీ.
సేమ్ బేసిస్ ఇది ఇంకొక colour,
సేమ్ ఇందులోనే మరొకటి కదా, ఈ కలర్ కూడా బాగుంది.
కలర్ చేంజ్
ఇలా వస్తుంది. ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు. ఎంత బాగుందో, పర్ల్స్ కుట్టారు, పీటా వర్క్ స్టైల్లో చేశారు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అది
సేమ్ బనారసి ఫ్యాబ్రిక్ వస్తాయి మీకు.
బెనారసి టిష్యూ స్టైల్లో వచ్చింది.
క్రేప్ ఇవి కూడా డిజైన్స్ బాగుంటాయి. ఇవి ఓన్లీ చూపించినాం కొన్ని మాత్రమే, స్టోర్లో అయితే చాలా ఉన్నాయి మేడం వెరైటీస్.
అవును, స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చండి.
వీడియో కాల్లో కూడా చూడవచ్చు.
ఇది కూడా ఏంటంటే మగ్గం వర్క్ బార్డర్ ఇచ్చారు, మంచిగా స్కాలప్ ఇచ్చారు. ఇది చూడండి, నెమల్ని హ్యాండ్ వర్క్ చేశారు, ఎంత బాగా చేశారో చూడండి. ఇది మనకి ఎంతకు వస్తుందంటే సిక్స్ థౌజండ్ ఎయిట్ డబల్ సెవెన్కి వస్తుంది.
ఈ డిజైన్లో మేము త్రీ పీ కలర్ చేపించేసినాం, కలర్ చూడచ్చు.
ఇది బాగుంది కలర్, దీని మీద నెమలి బాగా కనిపిస్తుందండి, ఎంత బాగుందో నెమలి డిజైన్ చాలా బాగుంది.
ఇందులో ఇది ఒక కలర్, త్రీ కలర్స్.
మొత్తం త్రీ కలర్స్, ఈ సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి త్రీ కలర్స్ వస్తాయి. మగ్గం వర్క్ బార్డర్ ఉంది, అలాగే హ్యాండ్ వర్క్ చేశారు. నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగున్నాయి వర్క్ శారీస్. ఇవి మాత్రమే కాదు, ఆ అబ్బాయి అన్నట్టు రాజు అన్నట్టు ఇక్కడ వర్క్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది ఒక ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది, మంచి బ్లాక్ వచ్చి పీటా వర్క్ కదా, పీటా వర్క్ స్టైల్లో వచ్చిందండి, ఎంత బాగుంది అసలు బ్లాక్.
మొత్తం మీకు జ్యువెలరీ బూటీస్ వస్తాయి మ్యామ్ సారీ.
వావ్, బ్యూటిఫుల్, చాలా బాగుంది. కొంచెం బెనారసి సిల్క్ ఇది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్, అది కూడా వర్క్ సారీ.
మీరు ఈ సిల్వర్ కుట్టించుకుంటే చాలా చీరలకు యూజ్ చేసేయచ్చు, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు బ్లాక్ ఇష్టమైతే తీసుకోవచ్చు.
ఇవి కూడా గమ్ ఫినిషింగ్ కాదు, మొత్తం వీవింగ్ తోటినే వస్తాయి సారీ.
అవును, మొత్తం మగ్గం మీద వర్క్ చేసింది. తక్కువలోనే ఉంది, మళ్ళీ మీకు ఫోర్ థౌజండ్ ఫోర్ not టూలోనే ఉంది.
సేమ్ ప్యాటర్న్లో కూడా కలర్స్ కావాలంటే ఉంటాయి, అయితే సేమ్ డిజైన్ ఉండదు, డిజైన్ చేంజ్ అయిపోతాయి మళ్ళీ.
అచ్చా, మిడిల్లో ఇచ్చిన కలర్ను బట్టి బ్లౌజ్ ఉంటుంది. ఇది కొంచెం మనకి ఎల్లో ఇచ్చారు కదా, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది
బ్లాక్ అయితే బాగున్నాయండి, రెండు శారీస్ ఉన్నాయి బ్లాక్ మీకు.
ఇది మళ్ళీ ఇంకొక బ్లాక్.
ఎందుకంటే బ్లౌజ్లో సిల్వర్ బ్లౌజ్ ఇచ్చారు, వేరే శారీస్ మీద కూడా మీకు సెట్ అవుతుంది.
ఫస్ట్ చూపించినాం కదా మనం రెడీమేడ్ బ్లౌజ్ తోటి, ఇంకొక కలర్
అంతకుముందు చూసిన దాంట్లో మరొక వైన్ కలర్ కదా,
ఇట్లా బ్లౌజ్ తోటి వస్తుంది.
బ్లౌజ్ బాగా వచ్చింది. వర్క్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి, మంచిగా ఉంటాయి వర్క్ శారీస్.
ఇంకా కావాలంటే ఇంకా చాలా ఉంది. ఇంకా కొంచెం హై రేంజెస్ కావాలంటే ఇవి హై రేంజెస్లో కూడా ఉన్నాయి. ఇంకా హెవీ డిజైన్స్ తోటి నెక్స్ట్ రేంజ్ ఇంకా హెవీ డిజైన్స్ తోటి వస్తాయి సార్.
కొంచెం నెక్స్ట్ రేంజ్ అనుకుంటే ఇది.
ఇది
వావ్, ఎంత బాగుంది అసలు, హెవీ డిజైన్ బాగా.
బ్లౌజెస్ కూడా అట్లానే హెవీ వస్తాయి.
బ్లౌజ్ ఇలా వస్తుంది బాబు. వావ్, బ్లౌజ్కి ఎంత బాగా వర్క్ ఇచ్చారండి.
ఇది బ్లౌజ్
ఏంటి అదంతా బ్లౌజే?
మొత్తం బ్లౌజే మేడం. వన్ మీటర్ పైన బ్లౌజ్ వస్తాయి మీకు.
బ్యాక్ నెక్ చాలా బాగా ఇచ్చారు. ఎంత ఉందంటావు కాస్ట్ ఇది?
అక్కడే ఉన్నాయి ఇక్కడ.
ఆ బ్లౌజ్ వర్క్ కోసం తీసేసుకోవచ్చు. టెన్ థౌజండ్ చేంజ్ ఉంది కదా, చాలా బాగుంది. కానీ ఆ వర్త్ కనిపిస్తుంది, క్లాత్లో ఆ వర్త్ ఉంది, ప్లస్ శారీలో వర్క్ వర్త్ కూడా ఉందండి. మీకు ఇలా డిజైనర్ శారీస్ కావాలన్నా కూడా మీరు పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్ని విజిట్ చేయించండి. కోటా శారీస్ అవి
అవి కోటా సారీస్. ఇవి నార్మల్ రేంజెస్ మళ్ళీ.
ఒకసారి అవి కూడా చూపించి. అయిపోయా?
ఆహా, ఇంకా అవ్వలేదు. ఇందులో టూ టూ పీసెస్ ఉన్నాయి, కలర్స్ రావాలి.
కలర్స్ రావాలి. మనకి ఇప్పుడు సిల్క్ కోటాలో ఇలా డిజిటల్ ప్రింట్స్ తోటి వస్తున్నాయండి. ఇవి చాలా బాగుంటున్నాయి. ఇది మనకు తక్కువలో కూడా వచ్చేస్తుంది, టూ థౌజండ్ ఫోర్ డబల్ త్రీకి వస్తుంది. ఎంత బాగుందో.
అది కూడా ప్రెసెంట్ సంక్రాంతి సేల్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైజెస్కి వచ్చేస్తాయి.
అవును, మీరు కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మంచి క్వాలిటీ, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కూడా మంచి క్వాలిటీతో ఉంటుంది. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి silk Kota fabric. Silk Kota fabric ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, డిజిటల్ ప్రింట్ ఇచ్చి లేసు బార్డర్ వేసి మంచిగా హైలైట్ చేశారు. ఇవి టూ థౌజండ్ చేంజ్లోనే టూ ఫైవ్లో వచ్చేస్తున్నాయి. ఇలా స్పెషల్ శారీస్ అండి వాళ్ళన్నీ కూడా మంచి బడ్జెట్లో కూల్గా, అస్మాను కాస్ట్లీ మాకొద్దు, చిన్న చిన్నగా కావాలి అని అనుకుంటే మీరు హాయిగా ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు. అలా వద్దు మాకు ఖాదీ లేకపోతే అలా టస్సర్ ఇలా స్పెషల్ స్పెషల్స్ కావాలనుకుంటే అవన్నీ కూడా మీకు ఇక్కడ స్టోర్లో ఉంటాయి. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.